పప్పులోకి కూడా బాగుంటాయి శ్యామలక్క. కొంచెం. Hi, good morning, welcome to my channel EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. పొద్దు పొద్దున్న ఈరోజు రెడీ అవుతున్నా బయటికి వెళ్ళడానికి. నేను బయటికి వెళ్ళినప్పుడల్లా కింద కొంచెం కింద పెట్టు. బయటికి వెళ్ళినప్పుడల్లా ఐబ్రో పెన్సిల్ ఖచ్చితంగా వేస్తాను. జస్ట్ ఫెయిర్ అండ్ లవ్లీ పైన ఐబ్రో పెన్సిల్, ఈ రెండు అయితే ఖచ్చితంగా వేస్తాను. ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ లేకపోయినా కూడా, ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ లేకపోయినా కూడా పెన్సిల్ అయితే ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ఐబ్రోస్ వేసుకోవడం అంటే ఇష్టం, అందుకు వేసుకొని వెళ్ళడమే. కొంచెం చూపి దగ్గరికి. అంటే నాకు కొంచెం వేసుకోవడము ఇష్టం, అంతే. సేవ్ చేసుకుంటా. నేను వాడే పెన్సిల్ కాదు, కానీ ప్రస్తుతానికి వేసుకుంటా. కారం చేసుకున్నాను అనిత.
అలా చేసి పెట్టాలంట. కాదు.
కాదు తా, మునగాకు కారం చేసుకున్నామని తెంచుకుంటున్నా.
అయిపోయినాయి, మళ్ళా పూత పెట్టింది.
చెట్టు తీసిన తీసేసిలా.
మళ్ళా మొలిచింది అది.
మొలిసిందా? ఎంత పడింది?
అంత పోయింది అని చెప్తాను.
దానికి ఉంటుంది పా.
చంపుతుందరా. నీ ఆడుకోలేదే. పని చేసుకుంటుంటే బట్టలు ఉతుక్కొని, నీళ్ళు అలా పట్టుకొని, సర్వాలు తోముకొని, బట్టలు అన్నీ ఆమె గెలికి పెట్టింటే అన్నీ మళ్ళీ మట్టంగా పెట్టుకుంటుండ. లక్షమ్మ. అయినా కక్కలేదేమో.
నువ్వేనా ఈడ వ్యాపారం చేస్తుంది? మునగాకు వ్యాపారం ఈడ.
అయినా కక్కలేదేమో నన్ను.
పాలు పంపించుకుంటావా? వెనక్కి తిరిగి టైం 5 అయింది కదా అట్లా చేసుకో. అలా పప్పు చేయాలనా, కర్రీ చేయాలనా, కారం చేయాలనా?
యాదా ఒకటి చేద్దురా. అదే ఆమె మహంకాళికి ఎక్కువ, మహిళకు తక్కువ.
ఏమో.
ఎండకుంటుంది బండి.
ఆహా, కింద పెడతాడు.
ఇవల్ల పోతాయి. లంగాది.
కట్ట.
అట్ట కడితే కొంచెం కొమ్మలు కొమ్మలు కింద పడకుండా దానికి తలుక్కొని వచ్చాయి. కింద పడితే మళ్ళీ బాగుండదు. కొరియర్.
ముందుకు.
లాస్ట్ కోండి ఆ సందు. లాస్ట్. తొందరగా కట్టు, తొందరగా కట్టు. ఈ ఆకు తెంచుకోనికి ఇంత కష్టాలు పడుతున్నాడు. మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. అసలు 2 డేస్ తలనొప్పి బాగా తీసింది. లేక లేక వర్క్ చేసిన, అది కాక కొంచెం సైట్ వచ్చింది. ఆ సైట్లో వర్క్ చేస్తుంటే భలే తలనొప్పి వచ్చేసింది. బాగా సైట్ ఉంది, కళ్ళు లాగుతున్నాయి. ఎట్టనో ఒకటి వేసేసినాక కొమ్మలు తుంచి నాకు నేతాకే ముదురాకు చేదు వచ్చేది. పప్పులోకి వేసుకుందామా రేపు మనం?
ఏది కవర్ దాపు.
ముందు
దౌర్జన్యం, దౌర్జన్యం.
దోపిడి దోపిడి. నువ్వు పాయింట్ వేసుకున్నాడు కో, జాగ్రత్త పడుతున్నాడు. వచ్చింది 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 వచ్చింది. శ్యామలక్క వచ్చింది. ఏయ్ దంజుదురా. అయ్యా. ఏమంటుంది? మళ్ళీ మాట్లాడుతున్నావే నీ అల్లుని ఏమంటుందని?
కొడాలు పెట్టుకుంటే బాగుంటుంది. గుంజు అది దాని ఒకటి.
పట్టుకో. బురదందా ఇతలా దాటనీకి జారుతారేమో.
బురద.
బాగా ఏడుగుడుతున్నాడు శ్యామలక్క.
అడుగు తీసినాడా?
ఏందిరా తిననీకిరా ఇది?
కిందికి.
రొట్టె
ఆడుకోనికి కాదు నాయన, అద్దో వద్దురా నాయన.
ఇంక కొమ్మ కొమ్మ మా ఎక్క ఏమనుకుంటున్నావు?
ఇక ఇదంతా తీసుకో, ఎందుకు ఊరికే?
దానికల్లా ఉంటుంది చూడు.
పైన ఉంది.
పండు వాడితే బాగుండదులే. అబ్బా చిన్నగా రా నాయన.
ఒక సైడ్ నాటుకో కనుకన్నా వస్తుంది. ఎందుకు రాదు? కట్టి అట్ట పెడితే అదే వస్తుంది.
నిజమా?
అయితే నువ్వైనట్టు పో.
ఇంకొక మొగుడు వచ్చాలే. చాలా అంగా.
అది గుంజుతా.
మునియాకు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మునాక మునియాక.
మునగాకు, మునియాకు అని ఎవరన్నా అన్నారా?
ఏందక్కయ్య నెత్తి నల్లగుంది, గడ్డం నల్లగుంది.
అదంతే.
ఫ్యాషన్ స్టైల్,
ఇన్నాళ్ళకి ఇప్పుడే కనపడింది.
రజనీకాంత్ స్టైల్.
ఇంతకుముందు సూచ కలర్ ఎచ్చంటివిలే.
ఇప్పుడు నాకు తిప్పు, వెనక్కి తిప్పు. Back camera వద్దు. Back camera. జుట్టు కూడా పెరుగుతుందంట చమలక్క, న్యాచురల్గా ఉంది చూడు.
ఎట్టుందో చూడమ్మూర్తి.
లావు అయినావు, నేను సన్నగా ఉన్నా, అంతే కదా.
నేను చాలా ఉండ నిజంగా.
అంత లావు లేవులే, నార్మల్గానే ఉన్నావు. మొన్న చిక్కిపోయింటివి ఒక 2 నెలల, 2 నెలల కిందట, 2 నెలల కిందట.
లావు ఉండాలి, లావు ఉండాలి. పసిరికలు, టైఫాయిడ్ జ్వరం.
పోయినాడు, ఇంకా ఉన్నాడా?
పోయినాడు.
పైన పోయిన గంటకు రా.
అట్లా వచ్చినారు నెలకు వచ్చి అవుతాం కదా. బీరో వాకలేలే, బయట వాకలేలే.
పో.
ఎట్లా వచ్చినా
మా అక్కకు భయం లేదండి.
పతలాగా ఉందని కప్పుకునే కోసం కప్పుకున్నా.
బాగుంది చీర. ఏమైంది?
ఏంది ఇది? లేచిపోతుంది లేచి.
ఎన్ని గంటలకు పోతారు నంద్యాలకి మీరు?
బాగా పదకొండున్నర అనుకున్నాడు.
మేము పోయి తొందరగా రావాలా. వర్క్ జాకెట్ అయితే చూపిస్తాను. జస్ట్ ఊరికట్ట వేసిన అనమాట, పెద్దగా ఏమీ వేయలేదు. అర్జెంట్ అర్జెంట్ అంటే నేను జస్ట్ కొంచెమే వేసిన. ఇది హ్యాండ్, ఇది హ్యాండ్కి వస్తుంది. ఆల్మోస్ట్ మొత్తం ఒకటే. ఇవి హ్యాండ్స్ వస్తాయి. మెడ చూపిస్తా చూడండి. మెడ ఇది ముందర మెడ. హడావిడిగా వేసిన కొంచెం, లేదంటే బాగానే వేసేదాన్ని. 2 రోజులు వీడియోలు తీయలేదు అసలు. ఇదో ఈ వర్క్ వేసండి. ఇది ఒక 1300 బేట, మామూలుగా బేట వేరే వాళ్ళకి వేసిస్తే, ఇంకా టౌన్లో వేసుకుంటే దీనికి ఎక్కువ తీసుకుంటారు. మామూలుగా అయితే 1300 తీసుకుంటారు రేటు.
ఈ వర్క్ వేయడం వల్ల నేను వీడియోనే తీయలే, ఒక 2-3 రోజులు వీడియో తీయలే. ఈరోజు మళ్ళీ తీస్తున్నా. అది కాక కొంచెం పెద్ద వీడియోలు ఎక్కువ రీచ్ వెళ్ళడం లేదు. రోజు మార్చి రోజు పెడతా అంటే రీచ్ పోతున్నాయి, అది ప్రాబ్లం. ఇప్పుడైతే మా husbend మునాకు ఉంచుతున్నాడు, చూపిస్తారండి. మునగాకు వేపుడు చేయాలంట ఆయనకి. ఈ గొర్రెలేంది రోడ్లో మరి ఇట్ట పోనిస్తున్నారు.
యాడికో పొలాల్లోని.
ఉల్లిగడ్డలు ఎక్కువ ఉన్నాయి. మెయిన్ రోడ్ల మీద వచ్చింది. గూడ్సా నంద్యాల
ఊతే.
Indian railways. బా ఎంత శబ్దం వస్తుంది, బాగుందిలే. Blue colour my favourite colour. పోతాం ఫాస్ట్గా మనొచ్చు కదా, ఎందుకు ఇంత నెడ్డంగా అవుతుంది? ఏముంటుంది బా దాంట్లో లోపల?
ఏ బొగ్గో లేకుంటే ఏదన్నా పార్సల్ ఉంటుంది.
పార్సలా? ఇండియన్ రైల్వే అంటే అదో బొగ్గు కనిపించండి చూడు పైన కదా. పట్టలు కప్పి పెట్టినారా ఎవరన్నా తీసుకోతారని కదా బండి ఎక్కి, సినిమాలో లాగా. Wow nice. ఇది నంద్యాల రైల్వే స్టేషన్ గాంధీనగర్లో గేట్ దగ్గర అండి. రైల్వే స్టేషన్కి గాంధీనగర్కి దగ్గరే. మేము వెళ్ళే దారి, మా ఇంటికి వెళ్ళే దారి ఇటు సైడ్ పోతాం.
అదిగో నేను కనిపిస్తున్నాను చూడండి, అద్దంలో కనిపిస్తున్నా. రైల్వే స్టేషన్ దగ్గర బాగుంటుంది ఇలా ఒక రూమ్ మాదిరి. Bye bye Tata. వాళ్ళు ఈతలకి రావాలని, ఈతల వాళ్ళు ఈతలకి రావాలని పోటా పోతుంటారు చూడు. నువ్వు చిన్నగా కానీ గుంపి ఆకు. నేను ముందే సెల్ ఫోన్ అందరు స్టార్ట్ చేసినారు. బాబా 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 బాబా. గేట్ ఎత్తడమే ఆలస్యం. ఎత్తకుంటే బలంటుంది. బా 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 జ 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 జ. ఎందుకు కొట్టుకుంటారు? ఏయ్. తీసాను. నైట్ టైం బయట దగ్గర మామూలుగా అయితే పూసలు కానీ వచ్చినాము, పూసలు తీసుకున్నాం, పానీపూరి తిన్నాము, ఇంటికి వెళ్తున్నాం. దీపావళి కాబట్టి అందరూ దీపాలు కొనుక్కుంటున్నారు. ఆల్మోస్ట్ నంద్యాల టౌను ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. దొరకంది అంటూ ఏమీ లేదు, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ టాప్స్ డ్రెస్సులు బాగుంటాయి. ఇది శివుడి గుడి, శివుడి గుడి. ఈడ సాయిబాబా గుడి, పెద్దగా ఉంది గుడి.
వావ్, వావ్, వావ్. ఏమరా నాయనా, ఇట్టున్నారు మీరు పిల్లలు అసలు? ఆడ పోతున్నారులే. ఓరే పిల్లగాడా, ఎక్కడున్నావురా? ఆయన రోడ్డు మీద ఉన్నాడు. తెలీదు ఎక్కడున్నాడు, ఆడ ఆడుకున్నాడు. ఒరే, ఒరే, ఒరే.